నేను చెప్పింది నా రాజకీయ విశ్లేషణ మాత్రమే, వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు. ప్రజల ముందు ఉన్న వాస్తవాలు, గతంలో మీడియాలో వచ్చిన కథనాలు అవే నేను ప్రస్తావించారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవినీతి, దోపిడీ అంశాల గురించి నేను మాట్లాడాను. అది ఎవరి మీద వ్యక్తిగత దాడి కాదు. ప్రజాస్వామ్యంలో నాయకుల పనితీరుపై ప్రశ్నించడం నా హక్కు. దళితుల, బీసీల, ఎస్సీ ఎస్టీలను రాజకీయంగా వాడుకునే ప్రయత్నాల గురించి మాట్లాడడం తప్పు కాదు. నేను ఎల్లప్పుడూ అణగారిన వర్గాల పక్షాన్ని నిలుస్తాను. నా చుట్టూ ఉన్న వాళ్ళంతా బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలే. వారి సమస్యలు, వారి బాధలు, వారి స్వరం నేను చెప్పాను అంతే, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
ప్రెస్ మీట్ పెట్టి నన్ను తిడితేనే కదా, గెలిపితేనే కదా నన్ను తిట్టింది. మరి గీకింది గోకింది ఆయన వాస్తవం కాదా? మీ టీవీలోనే చూపించారు కదా, మరి నేను తిట్టినట్టరేమే. మళ్ళా చెప్తున్నా నేను ఇవాళ మళ్ళా చెప్తున్నా, గీకింది గోకింది దోసుక తిన్నది దోపిడీ చేసిన టీఆర్ఎస్ నాయకులు. మళ్ళా చెప్తున్నా నేను. నేను క్షమాపణ చెప్పుడేందే? నేనేమన్నా నేను మీరు తిట్టొచ్చు, మేము తిడితే నేను మాట్లాడితే కులంగా వస్తాయా అంటే ఏ కులంలో తిట్టొచ్చు అని ఏమన్నా రాసినారా? నన్ను తిడితే నేను ఊరుకుంటానా? నన్ను ప్రెస్ మీట్ పెట్టి మీరు వీళ్ళందరూ కలిసి తిడితేనే కదా నేను అన్నది కూడా ఏంటిదే. నేను ప్రవీణ్ గారు ఉన్నారు, రైట్ పర్సన్ రాంగ్ పార్టీ అన్నాను తప్ప. రాజయ్య గారు ఉన్నారు, గీకిండ్రు గోకిండ్రు అన్నారు. మరి మీ టీవీలలో చూపించింది తప్పు అయితే నా తప్పు, అదనే చెప్పండి. మరి మీ టీవీలలో చూపించింది తప్పు అయితే నేను తప్పని ఒప్పుకుంటా. మరి ఇవన్నీ రాజకీయాలలో దీని వెనుక ఎవరుండి, నేను దళిత సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తాను.